omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు ఒక పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్నావు కదా, అదేంటో చెబుతాను, వెంటనే విను బిడ్డా, ఖచ్చితంగా ఆశ్చర్యపోతావు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాను, వెంటనే వినుబిడ్డా. ఎన్నో రోజుల నుంచి నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా. నీ ప్రతి విషయాలు నాతో చెప్పుకోవడానికి నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వస్తావు. అవన్నీ నేను తీరుస్తానమ్మా. క్షణంలో నువ్వు నాకు ధన్యవాదములు చెప్పడానికి వస్తావు. నేను కూడా నీతో ధన్యవాదములు చెప్పించుకోవాలని ఆశగా ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నన్ను మీరు ఓపికగా ఉండమన్నారు, సరే అని నేను అలాగే ఉన్నాను. అయినా కానీ నా కోరికలు ఎందుకు తీర్చడం లేదు? ఒకవేళ నాకు అన్ని కర్మలు ఉన్నాయా? నేను అన్ని పాపాలు చేశానా? అందుకేనా మీరు నా కోరికలు తీర్చడం లేదు? నాకు మాత్రమే ఎందుకు సాయి ఇలా జరుగుతుంది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. ఇదే కదా తల్లి నీ మనసులో ఉన్న ఒక పెద్ద బ్రహ్మాండము. ఇదే కదా నీ మనసులో ఉన్న పెద్ద ప్రశ్న. నిజమే కదా? ఈ ప్రశ్నకు సమాధానం నేను చాలాసార్లు నీకు చెబుతూనే ఉన్నాను. ఇప్పుడు ఇంకాస్త వివరంగా చెప్పడానికి వచ్చాను. కొంచెం అర్థం చేసుకుని పూర్తిగా వినుబిడ్డా. ఇది నీ సాయి ఆజ్ఞ, వింటావు కదా. ఒక కుక్క ఏనుగు ఉన్నాయి. ఆ కుక్క ఏనుగు ఒకేసారి గర్భం దాల్చాయి. అందులో కుక్క మాత్రం మూడు నెలల్లోనే పిల్లలను కని మళ్ళీ ఆరు నెలలకే గర్భం దాల్చింది. అప్పుడు కుక్క గర్వంగా వచ్చి ఏనుగు దగ్గర, ఏంటి నువ్వు ఇంకా ప్రసవించలేదా, నేను చూడు అని చెప్పి అడగగానే అప్పుడు ఆ ఏనుగు ఇలా అంటుంది, నువ్వు ఒక కుక్కవి, అదే నేను ఒక పెద్ద ఏనుగుని. నా కడుపులో ఉన్నది ఒక పెద్ద బ్రహ్మాండం. నేను ఒక బ్రహ్మాండాన్ని మోస్తున్నాను. నా బిడ్డను ఒక దేవుడుగా పూజిస్తారు, పైన ఎక్కి ఊరేగలరు ఊరేగగలరు. అదే నువ్వు మాత్రం ఏం చేయగలవు చెప్పు? నేను అందుకే అంత పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్నాను కాబట్టి నాకు ఇంత ఆలస్యం అవుతుంది అని చెప్పి ఆ ఏనుగు సమాధానమిస్తుంది. ఇదే నీకు నాకు మధ్య ఉన్న తేడా అని ఏనుగు చెబుతుంది. విన్నావు కదా తల్లి, నువ్వు కూడా ఆ ఏనుగులానే ఒక బ్రహ్మాండాన్ని పోస్ మోస్తున్నావు. నీ నమ్మకానికి ఓపికకు తగ్గ ఫలితం రావాలంటే నువ్వు తప్పక ఎదురు చూడాలి. నీకు వచ్చే మంచి పెద్దగా ఉంది కాబట్టి కాలం ఆలస్యం చేస్తుంది. ఎప్పుడైనా నీ పనులు జరగడం ఆలస్యం అవుతున్నాయంటే నీ అతి పెద్ద కోరిక తీరబోతుంది అని అర్థం చేసుకో. నీ జీవితాన్ని కూడా నువ్వు అర్థం చేసుకో అమ్మా.
ఓపికగా ఉంటే దానికి తగ్గ ఫలితాన్ని చూస్తావు. నీ చుట్టూ ఉన్న వారి కోరికలు తీరుతున్నాయని దిగులు పడకు. ఎందుకంటే వారి ఆశలు వేరు, నీ ఆశలు వేరు. వారి జీవితం వేరు, నీ జీవితం కూడా వేరే. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోవద్దు బిడ్డా. ఎప్పుడైనా కానీ నీ కోరికలు తీరడం కొంచెం ఆలస్యం అవుతుంది అంటే నీ అతిపెద్ద కోరిక తీరబోతుంది అని అర్థం చేసుకో. నీ జీవితాన్ని కూడా అర్థం చేసుకో బిడ్డా. ఓపికగా ఉంటే దానికి తగ్గ ఫలితాన్ని చూస్తావు. నీ చుట్టూ ఉన్నవారి కోరికలు తీరుతున్నాయని దిగులు పడకుమ్మా. ఖచ్చితంగా నీ కోరికను తీర్చే తీరుతాను బిడ్డా. నీ లెక్కలు వేరుగా ఉంటాయి. నీకు జీవితానికి కావలసినవన్నీ నేను నీకు అందిస్తాను కదా. నీకు ఏది మంచిదో అదే అందిస్తాను. నిన్ను బాధ పెట్టేవి ఏవి కూడా నీకు అస్సలు జరగనివ్వను. నీ న్యాయమైన కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. ప్రపంచమే నీ వశమవుతుంది. విజయానికి నువ్వు అతి దగ్గరలో ఉన్నావు బిడ్డా. అందరూ నిన్ను చూసి ఆశ్చర్యపడేలా నువ్వు జీవించబోతున్నావు. నీ సాయి మాటలు అర్థమైతే ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. దేని గురించి ఆలోచించకు. అన్నీ నేను చూసుకుంటాను కదా. ఏం జరిగినా కానీ నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.